ప్రస్తుతం మనతో పాటు కరీంనగర్ డీసీపీ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన ప్రజల ఆరోగ్యం కోసం, తన సిబ్బంది ఆరోగ్యం కోసం మిల్లెట్స్పై ఒక రకంగా చెప్పాలంటే పోరాటమే చేస్తున్నారు. మిల్లెట్స్ వాడాలి, ఖచ్చితంగా అందరూ హెల్దీగా ఉండాలి, మంచి ఫుడ్ తినాలి అంటూ ఆయన గత కొన్నేళ్లుగా అందరిలో అవగాహన పెంచే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది ఆయన ప్రొఫెషన్కు భిన్నమైనప్పటికీ ఆయన ఇందులో మాత్రం వెనకడుగు వేయటం లేదు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఎందుకు మిల్లెట్స్ తినాలి, చిరుధాన్యాలు తింటే లేకపోతే సిరిధాన్యాలు వాడితే ఆరోగ్యం అందరికీ మంచిగా ఉంటుంది అని చెప్పేసి మీరు గత కొన్నేళ్లుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ఎందుకు ఇలాంటి ఆలోచన మీలో?
ప్రస్తుతానికి ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక సర్వే జరిగింది అన్ని దేశాల్లో. ఆ సర్వే ప్రకారం రాబోయే 2 సంవత్సరాల్లో భారతదేశము youngest nation in the world, అంటే ప్రపంచంలో యూత్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్న జనాభా కలిగిన దేశంగా భారతదేశం ఆవిర్భవించబోతుంది.
ఓకే.
అంటే మన జనాభాలో యూత్ ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ శాతం ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు యూత్ పర్సంటేజ్ అయితే పెరుగుతుంది కానీ వాళ్ళలో ఫిట్నెస్ ఉండట్లేదు. ఇప్పుడున్న జనరేషన్లో ఫిట్నెస్ ఉండట్లేదు. హెల్త్ పరంగా వాళ్ళు 30, 35, 40 ఇయర్స్ వచ్చేటప్పటికి సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాన్ని ఎందుకు, కారణాలు ఏంటి అని ఒకసారి పరిశీలించి చూస్తే ఈరోజు మనం తీసుకునే ఆహారం, తర్వాత మన యొక్క లైఫ్ స్టైల్, మన జీవన విధానం. మీరు చూడండి, మనం ఏదైనా ఒక ఆరోగ్యకరమైన ఒక చక్కటి ఆహారం తినాలి అని అనుకుంటే మార్కెట్లో దొరకదు. తినాలని మనకున్నా కూడా మనకిప్పుడు మార్కెట్లో అవైలబుల్ ఉన్న ధాన్యాలు కానీ, కూరగాయలు కానీ, పళ్ళు కానీ, ఇంకా ఏ ఆహార పదార్థాలైనా కూడా ఇవి ఆరోగ్యకరంగా లేవు. అంత భయంకరంగా సిచ్యువేషన్ మారిపోయింది. 15-20 సంవత్సరాల క్రితం ప్రజలు గుంపులుగా లైన్లు కట్టి 2 ప్లేసులలో కనిపించేవాళ్ళు. ఒకటి సినిమా థియేటర్ల దగ్గర, 2 రైల్వే స్టేషన్లో టికెట్ల కొరకు. కానీ ఈరోజు హాస్పిటల్ దగ్గర లైన్లలో, క్యూ లైన్లలో కనిపిస్తున్నారు. అత్యధిక ప్రజలు వందలు వందలుగా గుంపులు గుంపులుగా హాస్పిటల్లో కనిపిస్తున్నారు. అది శుభపరిణామం కాదు. నెక్స్ట్ జనరేషన్కి, రాబోయే జనరేషన్స్కి చాలా ప్రమాదకరం. అదేవిధంగా యువతలో చూస్తే పెళ్ళైన వాళ్ళలో దాంపత్య జీవితంలో కూడా సమస్యలు వస్తున్నాయి. తర్వాత పిల్లలు పుట్టేదానికి, పిల్లలు కలిగే దాంట్లో సమస్య, పిల్లలు కలిగేటప్పుడు కూడా సమస్య, ఆ పిల్లలు అయిన తర్వాత వాళ్ళ పిల్లల ఆరోగ్యం సమస్య. అంటే మన యొక్క ఆరోగ్య పరిస్థితులు, ఆ స్టాండర్డ్స్ క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. కారణం మనం తీసుకునే ఆహారం, మన యొక్క జీవన విధానం, లైఫ్ స్టైల్ అండ్ ఫుడ్. మనకి మన సనాతన ఆయుర్వేదంలో ఆయుర్వేద శాస్త్రవేత్త ఒక మాట చెప్తాడు, ఆహారాన్ని ఔషధంగా తీసుకోవాలి, లేకపోతే ఔషధాలని ఆహారంగా తీసుకుంటారు.
ఇప్పుడు అదే జరుగుతుందేమో సార్.
సో ఇప్పుడు గుప్పుడు గుప్పుడు గోళీలు మింగుతున్నారు ప్రతి ఒక్కరు. దానికన్నా చక్కటి ఆహారం తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. సిరిధాన్యాలు, ఒకప్పుడు వీటిని తృణధాన్యాలు అనేవాళ్ళు.
ఓకే
అంటే neglected main course of meals కాదు. తృణధాన్యాలు అంటే చిన్న ధాన్యాలు, ఏదో సపోర్టింగ్. మెయిన్ ఆహారము, ముఖ్య ఆహారము గోధుమలు, బియ్యం, రైసు అయితే ఇవి తృణధాన్యాలు అంటే ఏదో అడపాదడప అప్పుడప్పుడు తినదగ్గవి అని పేరు ఉండేది. కానీ ఇప్పుడు అవి సిరిధాన్యాలు అయ్యాయి. అంటే అవి తింటే సిరులు, ఆరోగ్యపు సిరులు. మనం చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అంటే సిరిధాన్యం తినాలి. సో అందుకని చెప్పేసి ప్రజల్లోకి ఈ సిరిధాన్యాల్ని ప్రజలు తినాలని, ప్రజల్లోకి ఈ సిరిధాన్యాల్ని తీసుకెళ్లాలని చెప్పేసి ఒక సంకల్పంతో దీని మీద ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే. కొంతవరకన్నా ఏమన్నా చేంజ్ వచ్చిందా సార్ మీరు చూస్తున్న వాళ్ళల్లో? అంటే మీ సబార్డినేట్స్లో కావచ్చు, మీ కొలీగ్స్లో కావచ్చు, రిలేటివ్స్లో కావచ్చు, లేకపోతే మీకు తెలిసిన ప్రజల్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు.
తప్పకుండా డెఫినెట్గా దీంట్లో చాలా మార్పు వచ్చింది. 2013 నుంచి నేను ఈ యొక్క భావనను తీసుకుని వచ్చాను, దాని మీద ప్రయత్నం చేసుకుంటూ వచ్చాను. సిరిధాన్యాలు తింటే ఎందుకు తినాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి అని చెప్తూ వస్తున్నాను. తర్వాత అందులో ఆ క్రమంలో నేను గమనించిన ఇంకొక సమస్య ఏంటంటే దీన్ని ఎలా వండుకోవాలో తెలియట్లేదు ఇప్పటి జనాలకి, ఇప్పటి జనరేషన్కి.
అదొకటి ప్రాబ్లం ఉంది సార్.
దాని పరిష్కారంగా ఎలా వండుకోవాలో కూడా నేను తయారు చేశాను. ఒక 100 వంటకాలు తయారు చేశాను. 100 వంటలు కూడా ఇప్పుడు నేను తయారు చేసి సో ఇది సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉండేట్టుగా ప్రయత్నం చేస్తున్నాను.
సార్ ఇప్పుడు మీరు 100 రకాల వంటకాలు చేయొచ్చు సిరిధాన్యాలతో అంటున్నారు. ఆ 100 రకాల వంటకాల్లో ఏ టైప్ ఉంటుంది? అంటే అది మార్నింగ్ తీసుకునే బ్రేక్ఫాస్ట్గా ఉంటుందా, లంచా, డిన్నరా, ఏది?
ఇప్పుడు మనము ప్రస్తుతము రైస్ తింటున్నాం. ఎన్ని పూటలు తింటున్నాం?
2 టైమ్స్ తింటాం.
ఇది కూడా అంతే. అయితే ఇది 3 పూటల్లో తినచ్చు. ఉదయం దోశలు వేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు, పొంగల్ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. ఈ 4 వెరైటీలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినచ్చు. తర్వాత మధ్యాహ్నం లంచ్లో సాంబార్ రైస్, బిర్యానీ, పులావ్, ఇంకా రకరకాల డిషెస్ అన్నీ మీరు మధ్యాహ్నం తినేట్టుగా చేసుకొని తినచ్చు.
ఓకే.
సేమ్ నైట్ కూడా అంతే.
కానీ యాక్చువల్గా సిరిధాన్యాలతో చేస్తే ఎక్కువ టేస్ట్ ఉండదు, అది ఎక్కువ తినాలి అనిపించదు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు సార్, నిజమా అది?
అది తప్పు. వండే విధానం అనేది ఇప్పుడు జనరేషన్ మర్చిపోయింది. ఒక జనరేషన్ నుంచి ఈ జనరేషన్కి వచ్చేటప్పుడు మధ్యలో గ్యాప్ వచ్చేసి అసలు పరిచయమే లేకుండా అయిపోయింది. గతంలో ఇదే ధాన్యాలతో ఒక 50 సంవత్సరాల క్రితం చాలా చక్కగా రుచిగా చేసుకొని తినేవాళ్ళు. సో ఆ విధానం అనేది కాలక్రమేణా ఒక తరం నుంచి ఇంకో తరానికి అందాల్సిందే, అది అందలేదు, మారిపోయింది. మధ్యలో వచ్చిన టెక్నాలజీ అయితేనేమి, వంటింట్లోకి వచ్చిన రకరకాల మోడర్న్ ఎక్విప్మెంట్ అయితేనేమి, వీటన్నిటి ప్రభావం వల్ల ఈ యొక్క సాంకేతికత అనేది ఇప్పటి జనరేషన్కి అందలేదు కాబట్టి వీళ్ళకి ఇది చేసుకునే విధానం తెలియక ఇవి చప్పగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కానీ వీటిని కూడా టేస్టీగా రుచికరంగా చేసుకోవచ్చు అని మేము నిరూపించాం. 100 వంటలు చేసాం.
ఈ మిల్లెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అంతగా అవైలబుల్ ఉండదు మార్కెట్లో, అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉండదు, మనం కోరుకున్నంత క్వాంటిటీలో కూడా అవైలబుల్ ఉండదు అని అంటారు, నిజమా?
కొంతవరకు ఇది నిజం. ఎందుకంటే ఏదైనా కూడా డిమాండ్ సప్లై, మార్కెట్లో డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా సప్లై పెరుగుతుంది. సో అందరూ రైస్ తింటున్నారు కాబట్టి రైతులు అన్ని రైస్ పండిస్తున్నారు. మనమంతా సిరిధాన్యం తినడం మొదలుపెట్టామనుకోండి, డిమాండ్ పెరుగుతుంది. అప్పుడు రైతులు ఇవే పండిస్తారు కాబట్టి అప్పుడు మార్కెట్లో ఇవి సమృద్ధిగా, ఇప్పటికే మార్కెట్లోకి వచ్చేసాయి, సమృద్ధిగా దొరుకుతున్నాయి, ప్రాబ్లం అయితే లేదు.
ఓకే. కొద్ది కాస్ట్లో ఏమన్నా ఎక్కువ ఉంటాయా సార్?
కాస్ట్ ప్రస్తుతానికి కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి.
కాస్ట్లీనా? అదే అదే అడుగు.
ప్రస్తుతానికి రైస్తో పోలిస్తే సిరిధాన్యం యొక్క రేటు ఎక్కువగా ఉంది. కానీ తినే వాళ్ళ సంఖ్య పెరిగితే, పండించే వాళ్ళ సంఖ్య పెరిగినప్పుడు కాస్ట్ తగ్గుతుంది.
ఓకే ఓకే,
ఇప్పుడు ఒకప్పుడు బాస్మతి రైస్ చాలా కాస్ట్ ఉండేది, ఇప్పుడు బాస్మతి రైస్ తగ్గింది.
అవును సార్.
అంటే బాస్మతి రైస్ ప్రొడక్షన్ పెరిగింది కాబట్టి దాని రేటు తగ్గింది. అలాగే సిరిధాన్యాలు ప్రొడక్షన్ పెరిగితే రేటు తగ్గుతుంది.
ఇవి పిల్లలకు అలాగే విమెన్, ప్రెగ్నెంట్ విమెన్ అందరూ వాడచ్చా సార్?
ప్రతి ఒక్కరు తినచ్చు. మాకు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు, సైబరాబాద్లో ఉన్నప్పుడు మా దగ్గర మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తే వచ్చిన డాక్టర్లో ఒక గైనకాలజిస్ట్ ఉండింది మేడం.
ఓకే
ఆమె పర్టికులర్గా ఫెర్టిలిటీ మీద స్పెషలిస్ట్.
okay okay
అది గచ్చిబౌలి ఏరియా మొత్తం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు ఏసీలో పనిచేస్తారు కాబట్టి వాళ్ళలో ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం, అంటే సెక్సువల్ ప్రాబ్లం కాదు, ఫెర్టిలిటీ రేట్ తక్కువగా ఉంటుంది, Consumption తక్కువ.
okay okay fine.
దాని మీద మేడం ఈ సిరిధాన్యాలతో ప్రయోగం చేస్తే 3 నెలల్లో 10 మందిని ట్రయల్గా తీసుకుంటే 3 నెలల్లో 7గురికి ప్రెగ్నెన్సీ వచ్చింది.
Oh
సక్సెస్ రేట్ ఆ విధంగా వచ్చింది. నేను అడిగాను, మేడం అంటే నాకు అప్పటికి తెలియదు, మేడం మల్లెట్కి ప్రెగ్నెన్సీకి ఏంటి సంబంధము అంటే తను ఒకే మాట చెప్పింది, ఎప్పుడైతే మనం పంట పండించే సాయిల్ రిచ్గా ఉంటుందో, న్యూట్రిషన్ రిచ్గా ఉంటుందో మొక్క బలంగా పెరుగుతుందని చెప్పింది.
ఓకే
ఇది కూడా అంతే. సో మిల్లెట్లో ఉండే న్యూట్రిషన్ సమృద్ధిగా లభించినప్పుడు ఆటోమేటిక్గా మనలో కెపాసిటీ పెరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు కొంతమంది డయాబెటిక్ ఉంటారు, తర్వాత హైపర్ టెన్షన్ ఇలాంటి అన్నీ ఇంకా చాలా రకాల డిసీజులు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఇవి తినచ్చా?
డయాబెటిక్ వాళ్ళు తినడం మొదలు పెడితే డే 1 నుండి నాన్ డయాబెటిక్ అవుతారు.
అవునా?
ఎస్, 3 పూటలు ఈ ఫుడ్డే తినాలి. 3 పూటలు ప్రూవ్డ్, మీరు టెస్ట్ చేసుకోవచ్చు.
ప్రూవ్డా సార్ ఆ విషయం?
ఓన్లీ సిరిధాన్యం ఫుడ్ మార్నింగ్, మధ్యాహ్నం, నైట్.
తింటే నాన్ డయాబెటిక్ అవుతారు, మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. బీపీ ఉన్నవాళ్ళు బీపీ నార్మల్కి వస్తుంది.
ఓకే.
తర్వాత కొంతమందికి డౌట్ ఉంటుంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు సిరిధాన్యాలు తినొచ్చా? సోషల్ మాధ్యమాలలో కూడా కొంతమంది చెప్పేస్తున్నారు ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు సిరిధాన్యాలు తినకూడదు, తింటే థైరాయిడ్ పెరుగుతుంది అని. తప్పు. సిరిధాన్యాలకి థైరాయిడ్కి సంబంధం లేదు.
ఓకే.
థైరాయిడ్లు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి అయోడిన్ యొక్క శాతం తగ్గితే వచ్చే థైరాయిడ్ ఒక రకమైతే, అయోడిన్ శాతం కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నప్పుడు వచ్చే థైరాయిడ్ ప్రాబ్లం ఇంకొకటి. ప్రస్తుతం జనాభాలో 100కి 6, 100కి 10 మందిలో 3 లేదా 4 థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఇవన్నీ కూడా ఈ యొక్క అయోడిన్ ఎక్కువ ఉండవలసిన దానికన్నా ఎక్కువ ఉండడం వల్ల వచ్చే థైరాయిడ్ ప్రాబ్లమే. అంటే ఇది ఒక రకమైన పాయిజన్ డిపాజిట్ లాగా తయారవుతుంది. ఇంకా సిరిధాన్యం తినడం వల్ల ఇవన్నీ కూడా ఎలిమినేట్ అవుతాయి, బాడీ నుండి శుద్ధి చేస్తారు, కణజాలం అంతా కూడా శుద్ధి పడుతుంది. సో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది.
ఫైనల్గా ఒక డౌట్ సార్, ఇవి తింటే తొందరగా డైజెషన్ ఉండదు, ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుంది అని అంటారు, నిజమా?
Defence food research laboratory Mysore వాళ్ళు ఇదే మిల్లెట్స్ మీద వాళ్ళు పరిశోధన చేసి వాళ్ళ యొక్క ఆన్లైన్ జర్నల్లో ఒక పేపర్ పబ్లిష్ చేశారు.
ఓకే.
దాంట్లో వాళ్ళు పరిశోధన చేసి చెప్పారు ఏంటంటే సింగిల్ మిల్లెటే కాదు, మల్టీ మిల్లెట్ మిక్స్ కూడా, అంటే 4-5 రకాల మిల్లెట్ కలిపి చేసిన వంటకం కూడా చాలా సులభంగా జీర్ణమవుద్ది.
ఓకే. ఓకే.
తర్వాత న్యూట్రిషన్ పరంగా ఒక మిల్లెట్ కన్నా ఒక 4-5 కలపడం వల్ల ఎక్కువ న్యూట్రిషన్ దొరుకుతుంది అని చెప్పేసి చెప్పారు. జనరల్గా ఎవరైనా ఆరోగ్యంగా ఉన్నారా లేదా ఈ రోజుల్లో కనుక్కోవాలంటే ఏం చేస్తున్నాం మనం? టెస్టులు, బాడీ మొత్తం టోటల్ బాడీ చెకప్ అంటున్నాం. టోటల్ బాడీ చెకప్ చేయించుకుంటున్నాం, వస్తున్నాం. దాంట్లో ఆరోగ్యంగా ఉన్నవాడు చెకప్ చేయించుకురాగానే ఏదో ఒక డిఫెక్ట్ వస్తుంది, మీకు అనారోగ్యం, ఇమీడియట్గా మీరు మెడిసిన్స్ వాడాలని చెప్తున్నారు. కానీ దీనికి ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారు. ఏమనంటే దాంట్లో శ్లోకంలో ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్న ఆత్మజ ఇంద్రియ మనః స్వస్థ ఇది అభిధీయతే. అంటే సమదోష అంటే మన ప్రతి మనిషి శరీరంలో దోషం అంటే గుణం, 3 గుణాలు ఉంటాయి, వాత, పిత్త, కఫం. ఇవి సమతుల్యంలో ఉండాలి. సమాగ్నిశ్చ, అగ్ని అంటే జఠరాగ్ని, ఆకలి, చక్కటి ఆకలి వేయాలి. సమధాతు మలక్రియ అంటే శరీరంలో ప్రతి కణజాలంలో ఉండే మలినాలు ఎప్పటికప్పుడు బహిష్కరించబడాలి, క్లీన్ అయిపోవాలి. ప్రసన్న ఆత్మజ ఇంద్రియ మనః అంటే ఆత్మ, ఇంద్రియాలు, మనసు ప్రసన్నంగా ప్రశాంతంగా ఉండాలి. స్వస్థ ఇది అభిధీయతే, దాన్నే మనం స్వస్తి అంటే శాంతి, సంతోషం, ఆరోగ్యం అంటాం. ఇది డెఫినేషన్.
ఓకే.
అంటే సింపుల్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ పొద్దున్న లేవగానే లేవగానే ఎట్లాగో బద్ధకం ఉంటుంది, లేచి కొద్దిగా అటు ఇటు తిరిగి కొద్దిగా బాడీ ఫ్రెష్ అవ్వగానే పని చేసుకోవాలన్న ఉత్సాహం మనలో ఉందనుకోండి, మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్టు. ఇంకా లేచిన తర్వాత కొద్దిగా అటు ఇటు తిరిగి ఫ్రీ అయిపోయినా కూడా, స్నానం చేసిన తర్వాత కూడా కొద్దిగా నీరసంగా ఉండి పని ఇప్పుడు ఏం చేయాలి, కొద్దిగా రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తే సంథింగ్ రాంగ్.
ఓకే,
సో ఇది మరి మిల్లెట్స్, తృణధాన్యాలు, సిరిధాన్యాన్ని తినడం ఏ విధంగా మనకు దోహదపడుతుంది అంటే, మీరు ఒక మోటార్ సైకిల్ కొంటారు లేదా ఒక కారు కొంటారు, దాంట్లో పెట్రోల్ పోస్తారు, నడుపుతుంటారు. ఒక 5000 కిలోమీటర్ తిరిగింది కారు, వెంటనే ఏం చేస్తారు మీరు?
సర్వీసింగ్ చేయిస్తాం,
ఇస్తారు. సర్వీసింగ్ ఇచ్చినప్పుడు సర్వీసింగ్లో ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్, తర్వాత ఫిల్టర్సు, ఎయిర్ ఫిల్టర్సు అన్నీ మార్చేస్తాడు, తర్వాత క్లీన్ చేస్తాడు, అన్నీ చేసి మళ్ళీ సెటరేట్ చేస్తే అగైన్ that is ready.
లేదంటే క్లీన్ చేస్తారు కనీసం.
అంటే ఇంజన్ ఒక కారులో ఒక ఇంజనే ఉన్నదానికే మీరు సర్వీసింగ్ చేయిస్తున్నారు. కానీ మనలో 1,23,00,000 కోటి కోట్ల ఇంజన్స్ ఉన్నాయి. అవి 24 గంటలు 24/7/365 డేస్ రన్ అవుతూనే ఉన్నాయి. మరి ఆ మోటార్లకు కూడా సర్వీసింగ్ అవసరం కదా. ఆ సర్వీసింగ్ చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అయితే మనకు అద్భుతమైన గుణం ప్రకృతి ఇచ్చింది ఏంటంటే ఆటో సర్వీసింగ్ చేసుకుంటాం. మన శరీరానికి ఒక శక్తి ఉంది ఏంటంటే తనకు తాను రిపేర్ చేసుకుంటుంది, ఆటో సర్వీసింగ్ చేసుకుంటుంది. దానికి కావాల్సింది ఏంటంటే పోషకాలు. పోషకాలు మనం ఇచ్చినప్పుడు ఆ పోషకాలను గ్రహించి తనకు తాను రిపేర్ చేసుకుంటుంది.
ఓకే,
చేసుకొని ఆటోమేటిక్గా అది శక్తివంతం అవుతుంటుంది. ఇది డైనమిక్ ఎనర్జీ. ఇది అంటే ఎప్పుడు నిరంతరం ఇది డైనమిజంలో ఉండే ఎనర్జీ కాబట్టి దీన్ని కంపల్సరీ మలినాలు వస్తుంటాయి.
సెల్ఫ్ సర్వీసింగ్ అన్నమాట.
ఎట్లెట్లా వచ్చిన మలినాలు అట్లట్లా ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతూ ఉండాలి, తర్వాత రీజ్యూనేట్ అవుతూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆరోగ్యం ఉంటుంది. మీరు అనొచ్చు, నా కారు అంత ఒక ఇంజన్కే అంత పెద్ద శబ్దం వస్తుంది, అది పోతా ఉంటే. మీరు అన్నారు 1,23,000 కోట్ల కోట్ల మోటార్లు మన శరీరంలో నడుస్తున్నాయి అని అన్నారు.
లక్ష పైన.
ఎస్, నడుస్తున్నాయి. అవి ప్రతి కణంలో ఉన్న ఆ మోటార్ పేరు మైటోకాండ్రియా.
ఓకే,
మనం తీసుకున్న ఆహారం మైటోకాండ్రియాకి వెళ్ళి అక్కడ బర్న్ అవుతుంది. మైటోకాండ్రియా అది బర్న్ చేసి శక్తి జనరేట్ చేస్తుంది. ఆ శక్తి కణంలోకి ట్రాన్స్ఫర్ అయినప్పుడు జీవరసాయన క్రియలన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు ఈ 1,23,000 కోటి కోటి కోట్ల మైటోకాండ్రియాలు జనరేట్ చేసే శబ్దాన్ని వినాలనుకుంటున్నారా? వినిపిస్తాను. మీ బాడీలో అన్ని మోటార్స్ రన్ అవుతున్నాయి, అవి ఉత్పత్తి చేసే శబ్దాన్ని మీరు వినాలనుకుంటున్నారా?
వినిపించండి. ఎస్,
ఎస్. ఓసారి కళ్ళు మూసుకొని రెండు వేళ్లతో మీ రెండు చెవులు మూసుకోండి. Just close your eyes and close your ears. కళ్ళు మూసుకోండి.
ఏమి వినిపించింది?
ఏదో చిన్న చిన్న సౌండ్ లాగా వినపడుతుంది సార్, మరి అది బయటదో లేకపోతే ఇంకేంటో అర్థం కావట్లేదు.
మీరు గమనించాలి, సముద్రపు హోరులాగా జ్జ్ అనే సౌండ్ ఉంటుంది. మళ్ళీ పెట్టుకోండి, వినిపిస్తుంది. సముద్రపు హోరు వినిపిస్తుంటుంది మీకు.
అదే సార్, ఏదో సౌండ్ అయితే వినపడుతుంది, అది లోపల నుంచా లేకపోతే బయట నుంచా అర్థం.
అది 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 మీ లోపల నుండి వచ్చిన శబ్దం. అది మీ శరీరంలో ఉండే మైటోకాండ్రియాలు ఉత్పత్తి చేసే శబ్దం. సో మీరు బయట రోడ్డు మీద ఎంత పెద్ద శబ్దాలు వచ్చినా సరే మీరు చెవులు మూసుకుంటే ఈ శబ్దమే మీకు వినపడుతుంది, మీ శరీరంలో నుంచి ఉత్పన్నమైన శబ్దం. సో ఇన్ని మోటార్లు రన్ అవుతున్నాయి. ఈ మోటార్లు ఎప్పటికప్పుడు క్లీన్ అవుతూ యాక్టివ్గా పనిచేయాలంటే పోషకాలు అవసరం. ఆ పోషకాలు సిరిధాన్యాల్లో పుష్కలంగా ఉన్నాయి. బియ్యం మనం తింటున్నాం ఆహారంగా. బియ్యం is carbohydrate, it is like a fuel, petrol. అది ఓన్లీ శక్తిని మాత్రం ఇస్తుంది కార్బోహైడ్రేట్స్. కానీ మిగతా కణజాల ఉత్పత్తికి, మన కండరాల నిర్మాణానికి, ఎముకల నిర్మాణానికి, మన యొక్క నాడీ నిర్మాణానికి, వీటన్నిటికీ పోషకాలు కావాలి, ఖనిజ లవణాలు కావాలి, విటమిన్లు కావాలి, ప్రోటీన్లు కావాలి. ఇవన్నీ కూడా సిరిధాన్యాల్లో సమృద్ధిగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రాగులు తీసుకోండి, దాంట్లో కాల్షియం ఉంటుంది అత్యధిక శాతం. సజ్జల్లో తీసుకుంటే ఐరన్ అత్యధిక స్థానాల్లో ఉంటుంది. అదేవిధంగా మీరు కొర్రల్లో తీసుకుంటే పొటాషియం ఉంటుంది, అండుకొర్రలు తీసుకుంటే ఫాస్ఫరస్ ఉంటుంది. అంటే ఒక్కొక్క సిరిధాన్యంలో ఒక్కొక్క మూలకం, మనకు కావాల్సిన మూలకం హెచ్చు స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఈ సిరిధాన్యాలన్నింటినీ కూడా మనం వేరు వేరు సిరిధాన్యాలు మనం వాడుతూ ఉంటే అందులో ఉండే అన్ని పోషకాలు మనకు సమృద్ధిగా లభించి ఆరోగ్యంగా ఉంటాం. అది రహస్యం.
సూపర్ సార్, చాలా బాగా చెప్పారు అసలు. చాలా ఎలా అయితే అర్థమవుతుందో వినేవాళ్లకు అలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir. ఖచ్చితంగా మిల్లెట్స్ మీద మీతో పాటు నేను కూడా జాయిన్ అవుతాను సార్ అందులో.
ఇంకా ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను. సనాతన ఆయుర్వేదంలో ఆరోగ్యం మీద భావోద్వేగాలు ఎలా ప్రభావం చూపిస్తాయి అనేది స్పష్టంగా చెప్పాడు. దాంట్లో క్రోధ, శోక, భయ, ఆయాస విరుద్ధాన్న భోజన తత్వ ఆమ్ల క్షార లవణ దీక్షస్తే వాత పిత్త కఫ ప్రకోపే. అంటే కోపము, భయము, కుంగుబాటు, ఆందోళన లాంటి మానసిక ఎమోషన్స్ అధికమైనప్పుడు ఎపిటైట్ అంటే అన్యాచురల్ ఎపిటైట్ జనరేట్ అవుతుంది. ఏది కనబడితే అది తినేయాలన్న ఎపిటైట్ జనరేట్ అయ్యి ఆ పిచ్చి పిచ్చి ఫుడ్ అంతా తింటారు. దాంతో శరీరంలో వాతము అంటే వాయువు, పిత్తము అంటే పైత్యము, కఫము అంటే అది వాటి యొక్క ఉత్పత్తి పెరిగి ఆరోగ్యం నాశనం అవుతుంది. ఈ మధ్య కాలంలో డాక్టర్ క్యాండీస్ పర్ట్ ఆమె నోబెల్ బహుమతి గ్రహీత. ఆమె మనిషి యొక్క ఎమోషన్స్ ఏంటి, అసలు ఈ ఎమోషన్స్ మనం కొలవచ్చా అని పరిశోధన చేసింది. చేసి ఆమె ఒక పుస్తకాన్ని రాసింది. ఏది? Molecules of emotion.
దాంట్లో emotions are nothing but biochemical reactions, అంటే మన జీవరసాయనిక చర్యలే. భావోద్వేగాలంటే జీవరసాయన చర్యలే. జీవరసాయన చర్యలు ఏ స్థాయిలో జరుగుతున్నాయి మనం కొలవచ్చు, అంటే భావోద్వేగాల్ని కొలవచ్చు. కోపం ఏ స్థాయిలో ఉంది కొలవచ్చు, దుఃఖం ఏ స్థాయిలో ఉంది కొలవచ్చు, సంతోషం ఏ స్థాయిలో ఉంది కొలవచ్చు. ఈ పాయింట్ మీద ఆమెకి నోబెల్ బహుమతి వచ్చింది. సో ఈ జీవరసాయన చర్యలన్నిటికీ మూలకాలు ఎంజైమ్స్, ఎంజైమ్స్ అన్నిటికీ మూలము ఆహారం. కాబట్టి మనం తినే ఆహారము మన యొక్క ఎమోషన్స్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మనం మంచి పోషకాలు ఉన్న ఆహారం, సాత్విక ఆహారం తీసుకుంటే మన ఎమోషన్స్ ప్రశాంతంగా ఉంటాయి, దాంతో ఆరోగ్యం చక్కగా ఉంటుంది.
చాలా బాగా చెప్పారు సార్. నిజంగా అందరూ ఫాలో అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఫాలో అవుతాను సార్ తప్పకుండా. Thank you sir, thank you so much.
Thank you, thank you.